ఈరోజు మిల్లెట్స్లో కొర్రలు గురించి తెలుసుకుందాం ఈ కొర్రలనే ఫాక్స్టైల్ స్టైల్ మిల్లెట్స్ అని పిలుస్తారు చాలామంది కొర్రలు వాడుతూ ఉంటారు ఇవన్నీ కూడా ఆర్గానిక్ పెస్టిసైడ్ ఫ్రీ న్యాచురల్లీ గ్రోన్ ఇక బెనిఫిట్స్ విషయానికి వస్తే గుడ్ ఫర్ వెయిట్ లాస్ హెల్ప్స్ టు రెగ్యులేట్ బ్లడ్ ప్రెషర్ హెల్ప్స్ టు రెడ్యూస్ డయాబెటీస్ హెల్ప్స్ టు రెడ్యూస్ ద బ్లాకేజెస్ ఇన్ ద హార్ట్ దే ఆర్ గ్లూటెన్ ఫ్రీ వెరీ రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ హెల్ప్స్ టు రెడ్యూస్ బ్లడ్ కొలెస్ట్రాల్ యాంటీ ఏజింగ్ అండ్ ఆల్సో ప్రివెంట్స్ క్యాన్సర్ ఎన్ని ఉపయోగాలున్నాయో చూశారు కదూ మరి వాడండి